నా పేరు కోడి రాములు, నల్గొండ జిల్లా మునుగోడు మండలం సింగారం గ్రామవాసిని. మా తండ్రి గారైనటువంటి కోడి చంద్రయ్య 2018లో తన కూతురు చండూరుకు చెందిన బుష్పాక అల్వేలు అనే ఆమెకి గిఫ్ట్ డీడ్ ఇల్లుని చేయడం జరిగింది. మేము ఆ ఇంటిలో గత 28 సంవత్సరాల నుంచి ఉమ్మడిగా నివాసం ఉంటున్నాం. నాకు తెలియకుండానే అక్రమంగా మా చెల్లెలు మా నాన్నని బలవంతం పెట్టి గిఫ్ట్ డీడ్ చేయించుకోవడం జరిగింది. ఇటీవల మళ్ళీ అదే ఇల్లు మా తండ్రి గారు నా పేరు మీద ఉందని చెప్పేసి చండూరు ఆర్డీఓ గారికి తప్పుడు ఫిర్యాదు చేసి ఇల్లు ఖాళీ చేయాలని చెప్పేసి ఆర్డర్ తెచ్చుకొని స్థానిక పోలీసులు అధికారులతోటి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఇదే విషయంపై జిల్లా కలెక్టర్ గారికి మేము అప్పీల్కి వెళ్ళడం జరిగింది. అలాగే భాగ పంపిణీ కోసం మూడవ భాగం కోసం అని చెప్పేసి నేను నల్గొండ జూనియర్ సివిల్ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అయినప్పటికీ కూడా కోర్టు పరిధిలో ఉన్న విషయం పట్టించుకోకుండా అధికారులు పోలీసులు మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయాలని చెప్పేసి పదే పదే ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గ్రామ పెద్దల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా స్పందించడం లేదు మా వాళ్ళు. మాకు ఎలాగైనా సరే ఆర్డీఓ గారు ఆర్డర్లు రద్దు చేసి మాకు ఇంట్లో భాగం కల్పించాలని చెప్పేసి మా చెల్లెలు కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మా చెల్లెలకు ఎక్కడ అన్యాయం చేయాలని లేదు. బాగా పంపిణీకి మేము సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా కావాలని చెప్పేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.